వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్లో భారీ మద్యం కుంభకోణం జరిగింది. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని టీడీపీ సీనియర్ నాయకుడు కుమరా వెంకటనరసయ్య అన్నారు. ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ బంగాళాఖాతంలో కలిసిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, జగన్మోహన్ రెడ్డికి జైలు భయంతో కూటమి ప్రభుత్వంపై హాస్యాస్పద ఆరోపణలు చేస్తున్నాడని నర్సయ్య వెల్లడించారు.
మనకు కనిపిస్తున్నాయి. నిన్నటి దినం మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో 2.5 గంటల పాటు ఏకబిగిన జగన్మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అసలు మద్యం స్కామ్ జరగలేదని చెప్పి అందరూ చాలా నీతి నిజాయితీ కలిగిన వారిని అందరినీ అనవసరంగా కేసుల్లో బుక్ చేస్తున్నారని చెప్పి ఆయన ఆక్రోశాన్ని వ్యక్తం చేయడం జరిగింది. A5 Mithun Reddy first ఈ నెల లోపల ఖచ్చితంగా లోపల పోతాడనే వాతావరణం ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అతనికి కుడి భుజంగా నమ్మిన బంటుగా ఉన్న విజయసాయి రెడ్డి ఈరోజు అప్రూవర్గా మారి చంద్రబాబు ఆదేశాల మేరకు పనిచేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి చెప్పడం చాలా హాస్యాస్పదం. జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్లో 4,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అవినీతి జరిగిందని చెప్పి ఆధారాలు, బంగారు కొనుగోలు చేసిన రసీదులతో సహా అన్ని వివరాలు ఈరోజు సిఐడి దగ్గర ఉన్నాయి. దాంతో బెంబేలెత్తిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు తాను అరెస్ట్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్న, విజయవాడలోనే ఉన్న అరెస్ట్ చేసుకోండి అని చెప్పి ఆయనకు ఆయనే స్వయంగా ప్రకటించుకోవడం ఆయన భయపడుతున్నాడు అనే దానికి ఒక ప్రత్యక్ష తార్కాణం. పోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలు, అన్యాయాలు, పాపాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి 63 ఎకరాలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల వందల ఎకరాలు, అదేవిధంగా ఈరోజు అతని చుట్టూ ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త భారీ స్థాయిలో మేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారు. వీటన్నిటిపైన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. మున్ముందు సిబిఐ విచారణ జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనిలే. అదేవిధంగా ఈరోజు ఈడీ ఎవరు చెప్పకుండా కూడా ఒక స్వతంత్ర సంస్థ అది, ఎవరు చెప్పకుండా కూడా ఈ మద్యం స్కామ్లో దూరి నిందితులపైన ఛార్జ్షీట్లు వేసే క్రమంలో ఆయన వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. శరవేగంగా జగన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతే 11 సిబిఐ కేసులు, 7 ఈడీ కేసులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం సుమారు 4,000 కోట్ల రూపాయలు చేసే మద్యం స్కామ్లో అడ్డంగా బుక్కై ఈరోజు జైల్లో ఊచలు లెక్కించే పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పార్టీ బంగాళాఖాతంలోకి వెళ్ళిపోవడం ఖాయం. ఈ రాష్ట్రానికి రాబోయే 20 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీనే అధికారంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు జరగబోయే మహానాడు కార్యక్రమంలో, 27వ తారీఖు నుంచి జరగబోయే మహానాడు కార్యక్రమంలో మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఒంటిమిట్ట మండలం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలను, నాయకులను తరలించి పార్టీకి మనం చేయాల్సిన మన వంతు సేవగా 40 సంవత్సరాలుగా చేస్తున్న సేవను కొనసాగించాలని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, నాయకునికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.